కామారెడ్డి పట్టణ పరిధిలో గల ఇందిరానగర్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద డ్రై డే ఫ్రైడే కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ సందర్శించడం జరిగింది. ఇందిరానగర్ కాలనీలో డబుల్ బెడ్రూమ్లో మురికి కాలువలు శుభ్రంగా చేయమని ఆదేశించడం జరిగింది. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అట్టి మురికి కాలువలు శుభ్రపరచడం జరిగింది. మరియు రామారెడ్డి రోడ్డుకు ఇరువైపులా మురికి కుప్పలు తొలగించి మొక్కలు నాటమని మరియు రంగవల్లులు చేయించవలసిందిగా ఆదేశించారు. ప్రజలు ఎవరైనా రోడ్లపై చెత్త వేసినచో పెనాల్టీలు విధించమని పురపాలక సిబ్బందికి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి, కామారెడ్డి రెవెన్యూ డివిజనల్ అధికారి, కామారెడ్డి మండల రెవెన్యూ అధికారి, మున్సిపల్ కమిషనర్ సుజాత, అధికారులు, పారిశుద్ధ్య కార్మికులు, ప్రజలు పాల్గొన్నారు.
इधर इधर से जा सकते हैं। अभी 6 महीने 6 महीने से क्लीन। ये पानी बढ़ते थे नहीं होता तो
మాట్లాడతాను చేస్తుండే.
पानी भी
దమ్మొస్తుంది ఇంకా చేరుకుంటూ వస్తే.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.